Hi hello Mee TV viewers, ఇప్పుడు మనం కల్వకుర్తిలో సరస్వతి శ్రీ శిశు మందిర్లో ఉన్నాము. ఈ స్కూల్లో వసంత పంచమిని పురస్కరించుకొని అక్షరాభ్యాసం అనే ఈవెంట్ అయితే జరిగింది. 3 ఇయర్స్ ఏజ్లో ఉన్న పిల్లలందరికీ ఇక్కడ అక్షరాభ్యాసం అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు టీచర్స్ ఇంటింటికి వెళ్ళి ఈ అక్షరాభ్యాసం ప్రోగ్రామ్ ఉంటుంది అని ప్రతి ఇంటింటికి టీచర్స్ అందరూ ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళ ఇంటింటికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వస్తారు. సో పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్స్కి తీసుకొచ్చి ఇక్కడైతే వచ్చి అక్షరాభ్యాసం అనే ఈవెంట్ చాలా హ్యాపీగా చాలా ఘనంగా జరుగుతున్నాయి. వచ్చేయండి, చూసేద్దాం. Good morning sir.
Good morning.
మీ పేరు సార్?
నా పేరు కృష్ణమోహన్. ఇక్కడ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్లో ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తాను.
Okay sir.
ఈరోజు ఏంటంటే మన యొక్క హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మం అనేటువంటిది కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకు ఒక సాంప్రదాయం ఉంది. ఈ సాంప్రదాయంలో ఒక మనిషి జీవితంలో షోడశ సంస్కారాలు అని ఉంటాయి. అంటే ఒక మనిషి పుట్టినప్పటి సంది చనిపోయే వరకు మన హిందూ సంప్రదాయంలో షోడశ సంస్కారాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే పుట్టిన పిల్లవానికి మొట్టమొదటి సంస్కారంగా తొట్టెలు చేయడము అట్లాంటివి ఇంటి దగ్గర చేస్తారు. 3 సంవత్సరాలు పూర్తయిన తర్వాత రెండో సంస్కారం అన్నట్లు ఇది. అంటే అక్షరాభ్యాసం అనేది చేయిస్తారు. అక్షరాభ్యాసం ఎవరికి అంటే 3 సంవత్సరాలు పూర్తి అయిపోయి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కానీ రేపటి నుంచి కానీ స్కూల్కి ఎవరైతే పంపించాలనుకున్నారో ఈరోజు అక్షరాభ్యాసం చేయిస్తారు. ఈరోజు విశిష్టత ఏంటంటే సరస్వతి మాత యొక్క పుట్టినరోజు.
ఓకే.
దీన్ని మనం వసంత పంచమి పేరుతోన పిలుస్తాము. ఈరోజు బాసరలో అమ్మవారి యొక్క ఏదైతే క్షేత్రం ఉందో, పుణ్యక్షేత్రం బాసరలో ఉందో, కొన్ని లక్షల మంది విద్యార్థులు అక్షరాభ్యాసం చేయిస్తారు.
అవును.
అయితే ప్రతి ఒక్కరూ బాసరకు వెళ్ళి అక్షరాభ్యాసం చేయించుకోవాలంటే ఆర్థికంగా అందరికీ ఆ పరిస్థితి ఉండదు.
ఉండదు.
ఎందుకంటే పోవడం రావడం ట్రావెలింగ్ ఎక్స్పెండిచరు చాలా కాస్ట్గా ఉంటుంది.
అవును సార్.
మేము ఏం చేస్తామంటే బాసరలో అమ్మవారి దగ్గర కుంకుమను అర్చన చేయిస్తాం అక్కడ.
ఓకే.
అదే కుంకుమను తీసుకొచ్చి ఎక్కడైతే బాసరలో అక్షరాభ్యాసం చేయించినట్లుగానే మేము ఇక్కడ అక్షరాభ్యాసం చేయిస్తాం.
Okay sir.
ఈ వసంత పంచమి సందర్భంగా ఈరోజు ఒక 120 మంది విద్యార్థులకు, చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. గాయత్రి హోమం చేయిస్తాం మొట్టమొదటగా. గాయత్రి హోమం తర్వాత అక్షరాభ్యాసం పురోహితుల చేత మన హిందూ సాంప్రదాయం ప్రకారం, సనాతన ధర్మం ప్రకారము చేయిస్తాం. మన Hindu కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ఒక ధర్మం ఆధారంగానే మన యొక్క కుటుంబాలన్నీ నడుస్తాయి.
Okay sir.
అంటే పుట్టినప్పుడు అయ్యవారి దగ్గరికి వెళ్తాము, వివాహ సందర్భంలో అయ్యగారి దగ్గరికి వెళ్తాము, గృహప్రవేశం ఉంటే అయ్యవారి దగ్గరికి వెళ్తాము.
అవును సార్.
అయ్యగారు ఏం చేస్తారు, పంచాంగం చూసి ఈ రోజు బాగుంటుంది, ఈ రోజు బాగుంటుంది, ఈ రోజు ఈ కార్యక్రమం చేయాలని చెప్పడం అనేది మనకు సహజంగా అందరికి తెలుసు.
అవును సార్.
కానీ అక్షరాభ్యాసం చేయించడం అనేటువంటిది చాలా వరకు కొంతమందికి తెలియదు.
తెలీదు.
కాబట్టి ఈ సంస్కారాన్ని కూడా సమాజంలోకి తీసుకెళ్ళాలి. మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మం ప్రకారము ఏ కార్యక్రమాలు ఉన్నాయో ఈ కార్యక్రమాలను సామాన్యునికి కూడా అందుబాటులోకి రావాలి. ఆర్థికంగా డబ్బున్న వాళ్ళకే కాకుండా డబ్బు లేనటువంటి వాళ్ళు కూడా నేను చేయలేకపోతున్నానే బాధ కలగకుండా అందరికీ ధర్మాన్ని, సంస్కారాన్ని అలవాటు చేయాలని చెప్పేసి మేము ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని ఒక 15 రోజుల ముందే మేము ఫీల్డ్ వర్క్ చేస్తాం. ప్రతి ఇంటికి వెళ్ళి గ్రూప్స్, టీచర్స్ గ్రూప్ అయ్యి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పి వాళ్ళందరినీ ఇక్కడ ఆహ్వానించి ఈరోజు ఇక్కడ అక్షరాభ్యాస కార్యక్రమం చేశాం.
Okay sir.
దీని ఆధారంగా మన విద్యార్థుల లోపల రావాల్సిన సంస్కారాలు వస్తాయి. మనం హిందూ ధర్మాన్ని నమ్ముతున్నాం, దేవుని నమ్ముతున్నాం, కాబట్టి మన ధర్మంలో ఇవన్నీ ఉన్నాయి.
అవును సార్.
ఏంది పిల్లవానికి అక్షరాభ్యాసం అనేది ఒక సంస్కారం.
అవును సార్.
ఈరోజు అక్షరాభ్యాసం చేసుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు భవిష్యత్తులో మంచి సంస్కారవంతంగా ఉండడంతో పాటుగా మంచి చదువును అభ్యసిస్తారు, మంచి సంస్కారంగా ఉంటారు. ఈ దేశానికి, ఈ ధర్మానికి రక్షణగా ఉండాలి, సమాజానికి ఉపయోగపడాలనేది ఉద్దేశం.
అవును.
అయితే సరస్వతి శిశు మందిర్కు దానికే సంబంధం అంటే సరస్వతి శిశు మందిర్ అనేది ఒక సామాజిక సంస్థ.
ఓకే.
విద్యాక్షేత్రంలో ఆల్ ఇండియా లెవెల్లో విద్యాభారతి అనే ఒక సంస్థ. ఈ విద్యాభారతి ఆధారంగా 25,000 స్కూల్స్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నాయి. దీనికి అనుబంధమే సరస్వతి శిశు మందిరం అనేది ఆల్ ఇండియా లెవెల్లో విద్యాభారతికి అనుబంధం, మన స్టేట్లో సరస్వతి విద్యాపీఠానికి అనుబంధం. ఈ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 250 స్కూల్స్ ఇట్లాంటి స్కూల్స్ నడుస్తున్నాయి.
ఓకే. ఓకే.
దీనికి ఎలాంటి గవర్నమెంట్ ఫండింగ్ ఉండదు. సమాజంలో హిందుత్వ భావన కలిగి విద్యారంగంలో ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, సమాజం దగ్గరికి వెళ్ళి సమాజంతోనే ఫండ్ కలెక్ట్ చేయడం ఉంటుంది. ఇక్కడ తీసుకునే ఫీజు కూడా నామినల్ ఫీజు ఉంటుంది, అంటే మెయింటెనెన్స్ ఫీజు ఉంటుంది. మిగిలినటువంటివన్నీ కూడా సమాజంలో ఇచ్చిన దాతల ద్వారానే ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఆ క్రమంలో విద్యాభారతికి అనుబంధంగా మన సరస్వతి శిశు మందిర్ కల్వకుర్తి పాఠశాల 1973వ సంవత్సరంలో ప్రారంభించబడింది 20 మంది విద్యార్థుల చేత.
Okay sir.
ఆ రకంగా 20 మంది విద్యార్థులతో ప్రారంభించినటువంటి స్కూలు 84లో 5th class వరకు వచ్చింది.
ఓకే.
ఒక 94లో 7th class వరకు వచ్చింది. 2003లో 10th class వరకు వచ్చింది. అట్లా 2024 వచ్చేసరికి ఇంగ్లీష్ మీడియం 2003 వరకు తెలుగు మీడియంలో ఉన్నది. 2014లో ఇంగ్లీష్ మీడియం కన్వర్ట్ చేసినాం స్కూలు. అప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో ఇప్పుడు 7 బ్యాచెస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు 8 బ్యాచ్ రన్ అవుతుంది. ఇంగ్లీష్ మీడియం మన పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోవాలంటే మన విద్యార్థుల లోపల హిందూ సంస్కారం ఉన్నప్పటికీ పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోగలిగేటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ కూడా పిల్లలకు ఉండాలి. కాబట్టి అకాడమిక్ స్టాండర్డ్స్ను తట్టుకొని ఆ విద్యార్థులకు ఇంగ్లీష్ మాధ్యమంగా కూడా మన స్కూల్ స్టార్ట్ అయింది. 2014లో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయింది. 2020 10 years English medium start అయ్యి కంప్లీట్ అయిపోయింది. 7 బ్యాచెస్ ఓవర్ అయినా ఇప్పుడు 8 బ్యాచ్ రన్ అవుతుంది. అంటే మన సంస్థ యొక్క ఉద్దేశం ఏంది? భారతీయ సంస్కృతి, ఇతిహాసాలు, మన యొక్క పరంపర అనేక వేదకాలం నుంచి అనేక విషయాలు మన వేదాలలో ఉన్నాయి. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్లో ఉన్న సిలబస్లో ఉన్నటువంటి అంశాలు, ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ ఏ విషయాలు అయితే సిలబస్లో ఉన్నాయో అట్లాంటి విషయాలన్నీ కూడా మన వేదాలకు వెళ్ళి పుట్టినాయి. అంటే ఆ విషయం సమాజానికి తెలియదు. కాబట్టి అట్లాంటి విషయాన్ని వెలికితీసి భారతీయ సంస్కృతి, సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాలను పిల్లలకు చెప్తూ నేటి ఆధునిక ప్రపంచంలో కూడా పోటీతత్వాన్ని తట్టుకునే విధంగా పిల్లలను తయారు చేయాలి. ఇక్కడ 10వ తరగతి లోపు చదువుకున్నటువంటి విద్యార్థి రేపు స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇబ్బంది పడకూడదు. తను హిందూ ధర్మానికి కట్టుబడి ఉండాలి. రేపు భవిష్యత్తులో తన కుటుంబాన్ని చూసుకుంటూ మనం చూస్తున్నాం ఈ కార్పొరేట్ కల్చర్లో ఏమవుతుంది, విద్యార్థులు చదువుకున్న తర్వాత ఇంటర్మీడియట్ అయినాక, బీటెక్ అయినాక రకరకాల ప్రొఫెషన్ చేసి ఇప్పుడు అందరూ సమాజంలో ఏదైనా దుర్మార్గం జరిగింది, ఒక దొంగతనం జరిగింది, ఒక అవినీతి జరిగింది, ఇంకేదో జరిగింది, సమాజానికి నష్టం కలిగించే పని ఎవరు చేస్తున్నారంటే ఈ హయ్యర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళే చేస్తున్నారు. బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, గోల్డ్ మెడలిస్టులు, ఇట్లాంటి వాళ్ళే జరుగుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూసిన గంజాయికి సంబంధించి ఈ మధ్యనే ఒకటి పట్టుబడ్డారు. దాంట్లో కొందరు ఒక 10 మంది పట్టుబడ్డారు. ఆ 10 మంది కూడా ఎవరు? మంచి మంచి టెక్నికల్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు. అంటే వాళ్ళు చదువుకున్నటువంటి చదువు ఏదైనా ఒక విద్యార్థి చదువు పూర్తయిన తర్వాత తను చదువుకున్నటువంటి చదువు సమాజానికి, దేశానికి ఉపయోగపడాలి. అంతేగాని సమాజానికి ఇబ్బంది కలిగించే పనులు, దేశానికి ఇబ్బంది కలిగించే పనులు ఒక మేధావి చేయొద్దు. అంటే ఒక మేధావి తయారైందంటే ఆ మేధావి లోపల సనాతన ధర్మము, విలువలు ఈ రకమైన తయారైనటువంటి విద్యార్థి ఎవరైతే ఉందో తన చదువు పూర్తయిన తర్వాత సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తాడు. అట్లాంటి పిల్లల్ని తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశమే సరస్వతి శిశు మందిర్ యొక్క ఉద్దేశం.
Thank you sir, చాలా మంచి మాట్లాడారు సార్.
కూడా చాలా బాగుంది. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మేము మా మామయ్యకు ఇంకెవరికో ఉత్తరం రాయాలంటే ఒక ఉత్తరం రాసేవాళ్ళం. ఆ ఉత్తరం రాసి వాళ్ళకి ఆ ఉత్తరం చేరేటానికి ఒక వారం రోజులు పడుతుండే.
అవును sir.
మళ్ళీ వాళ్ళ వైపు నుంచి ఏమో మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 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 మనం తీసుకోవడానికి మళ్ళీ ఒక వారం పడుతుండే. ఇట్లాంటిది మేము చిన్నతనంలో చూసినాం. ఈ సమాజంలో ఇప్పుడు ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి పిల్లలకు మనం ఇప్పుడు మనం ఏదైతే టెక్నాలజీని మనం అయితే యూజ్ చేస్తున్నామో, అంతకంటే ముందు కూడా మనం ఏ రకమైన టెక్నాలజీని మనం యూజ్ చేసినాము, మన తాతలు ఏ రకంగా ఒకరి నుంచి ఒకరికి సమాచారం పంపేవాళ్ళనే విషయం సమాజానికి తెలియదు. ఈ తెలవడం కొరకు మీరు పోస్ట్ కార్డు ఉద్యమం ఏదైతే చేస్తారో ఇది చాలా మంచి విషయము, పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చిన్న పనే కావచ్చు, కానీ వాని మనసులో ఒక ఆలోచన వస్తుంది, ఈ పోస్ట్ కార్డు ఏంటిది, ఈ పోస్ట్ ఏంటిది, దీనివల్ల ఏం రాయాలి, ఎవరికి చేరుతుంది అని వారు ఒక ఆలోచన చేసి రేపు భవిష్యత్తులో ఈ పోస్ట్ కార్డు గురించి వారు తెలుసుకొని, ఓ గతంలో మన తాతలు వాళ్ళందరూ కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా ఒకరికొకరు సమాచారాన్ని సేకరించుకునే వాళ్ళు అనేటువంటి పద్ధతిలో మీరు ఈ ఉద్యమం చేస్తున్నారు. ఇది చాలా మంచి ఉద్యమము. దీనికి మేమందరం కూడా అభినందిస్తున్నాం మిమ్మల్ని.
Thank you sir, thank you so much sir. Good morning sir, మీ పేరు సార్?
నా పేరు నర్సిరెడ్డి.
Okay sir.
నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని.
ఓకే.
నేను ఈ పాఠశాలలో ప్రబంధకారిణి అని ఒకటి ఉంటుంది. ప్రబంధకారిణి అంటే ఏంటంటే ఈ పాఠశాలకు కావాల్సిన వనరులను సమకూర్చే సంస్థ, అంటే ఒక కమిటీ.
Okay. Okay.
అయితే స్వచ్ఛందంగా పనిచేస్తుంది. అయితే ఈ పాఠశాల అనేది ఒక ప్రజా పోషితం కాబట్టి ప్రజల నుంచి ఒక కమిటీ ఏర్పడుతుంది. ఆ కమిటీ అనేది పాఠశాలకు ఎప్పుడు అనుబంధంగా ఉంటూ పాఠశాలకు కావాల్సిన అవసరాలన్నింటినీ తీర్చే సంస్థ ప్రబంధకారిణి. నేను జిల్లా ప్రబంధకారిలో ఉంటాను, జిల్లా సహకార్యదర్శిగా పనిచేస్తాను.
Okay sir.
అయితే నేను ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పటికీ నాకు సేవ చేయాలనే ఆలోచనలో ఉంది. నేను ఒక ఉపాధ్యాయుని పరంగా నేను ఏ విధంగా సేవ చేయనంటే సేవ చేయాలని అనుకుంటున్నాను కాబట్టి ఈ సరస్వతి శిశు మందిర్కి అటాచ్గా ఉంటూ నాకు సంబంధించిన సేవలు నేను చేయడం అనేది జరుగుతుంది. అయితే సాధారణంగా ప్రధానోపాధ్యాయులు గారు చెప్పినట్టుగా సరస్వతి శిశు మందిర్లోని విద్య అనేది పంచకోశ విద్య అనే ఆధారంగా నడుస్తుంది. అంటే దీన్ని పంచకోశ విద్య అంటే మామూలుగా అర్థం కాకుండా ఉన్నాక మామూలుగా మన జనరల్ ఎడ్యుకేషన్లో ఏ విధంగా ఉంటుందంటే విద్యార్థి భౌతికంగా, శారీరకంగా, నైతికంగా అభివృద్ధి సాధించడమే నిజమైన విద్య అంటాం. దాన్నే సంపూర్ణ మూర్తిమత్వం గల విద్యార్థిని తయారు చేయడం. సంపూర్ణ మూర్తిమత్వం గల విద్యార్థిగా తయారు చేయాలంటే తప్పనిసరిగా విద్యతో పాటు ఆటలు ఉండాలి, వైజ్ఞానికంగా ఎదగాలి. అయితే ఈ పాఠశాలలో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరము ఆటలు నిర్వహిస్తారు, ఖేల్కూద్ అని. అంటే ఏ విధంగా అయితే ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో 250 స్కూల్స్ ఉన్నాయో ఆ 250 స్కూళ్ళలో ఏం చేస్తారంటే అన్ని పాఠశాలకు ఫస్ట్ పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, విభాగ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అందరూ విద్యార్థులను ఒక దగ్గర చేర్చి ఆటలు ఆడించడం జరుగుతుంది. అయితే మిగతా విద్యార్థులకు ప్రవేశం ఉంటుంది. అదేవిధంగా విజ్ఞాన పరంగా కూడా గొప్ప స్థాయిలో రాణించడానికి, సైంటిస్టులుగా, ఉన్నత విద్యావంతులుగా రాణించడానికి విద్యార్థులకు ఒక అవకాశాన్ని సైన్స్ ఫేర్ విజ్ఞాన మేళా అని నిర్వహించడం జరుగుతుంది. ఈ విజ్ఞాన మేళలో ఏంటంటే ఇది కూడా పాఠశాల స్థాయి నుంచి, విభాగ స్థాయి నుంచి, తర్వాత జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో విజ్ఞాన మేళ పోయినసారి ఈ పాఠశాలలో నిర్వహించడం జరిగింది. ఈ పాఠశాల విద్యార్థులు అంతర్జాతీయ స్థాయి అంటే అఖిల భారత స్థాయికి ముగ్గురు విద్యార్థులు వెళ్ళడం అనేది జరిగింది. ఈ విధంగా సరస్వతి శిశు మందిరాలు అనేవి విద్యార్థులకు శారీరకంగా, బౌద్ధికంగా, వైజ్ఞానిక పరంగా అభివృద్ధి చెందిస్తూ భారతీయ సంస్కృతి సంప్రదాయాలను కూడా సమాజంలో పెంపొందించడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ భారతీయ విద్యా విధానముకు దగ్గర సంబంధం ఉంటుంది. అయితే ఇక్కడ మనం ప్రధానోపాధ్యాయులు గారు చెప్పినట్టుగా విద్యార్థులు నైతిక విలువలు పతనానికి అనేక సమస్యలకు కారణం. మరి నైతిక విలువలు అంటే తల్లిదండ్రులు చెప్తేనో తర్వాత ఉపాధ్యాయులు చెప్తేనో వచ్చేవి కావు. అవి నిరంతరంగా నిరంతరంగా నేర్చుకోబడేవి. అవి శిశుప్రాయం నుంచి నేర్చుకోబడితేనే వస్తాయి. కానీ ఏదో కూకట్పల్లి కోచింగ్ తీసుకుంటే ఇటువంటి రావు. జీవన నైపుణ్యాలు అనేవి చాలా అవసరం. ఆ జీవన నైపుణ్యాలు అనేవి, విలువలు అనే విద్యార్థి పొందాలంటే బాల్య స్థాయి నుంచి అంచెలంచెలు అంచెలంచెలుగా వచ్చిన విద్యార్థి మాత్రమే ఆ స్థాయికి ఎదగలుగుతాడు. నిజానికి అనేక మంది నాయకత్వ స్థాయిలో ఉన్న ఈరోజు పెద్ద పెద్ద సీఈఓలు కానీ ప్రధానమంత్రి లెవెల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇటువంటి పాఠశాలలో బాల్య స్థాయి నుంచి విలువలు నేర్చుకొని క్రమక్రమంగా ఎదుగుతూ భారతీయ సంస్కృతిని ఈరోజు ప్రపంచవ్యాప్తం చేయడం జరిగింది. మళ్ళీ భారత్ను మళ్ళీ విశ్వగురువుగా తీర్చిదిద్దే ప్రయత్నం అనేది ఈ పాఠశాలలో వేసిన బీజాల వల్లనే సాధ్యమవుతుంది. ఇటువంటి పాఠశాలను ప్రోత్సహించడం, నాకు ఈ పాఠశాలకు ప్రబంధకారునిగా ఉంటూ నా యొక్క సేవలు వినియోగించడం నేను నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
Thank you sir, thank you so much sir.
ఓం నేను చెప్తాను, కుంకుమ వేసుకుంటూ పోండి. ఓం సరస్వతి నమః, ఓం మహాభద్రాయ నమః, ఓం మహామాయాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం శ్రీప్రదాయ నమః, ఓం పద్మనిలయాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మవక్త్రాయ నమః, ఓం శివానుజాయ నమః, పుస్తకభృతే నమః, ఓం ఐం శ్రీ మహాలక్ష్మి మహాదుర్గా స్వరూపిణి శ్రీ సరస్వతి దేవతాభ్యో నమః. షోడశనామ పూజాం సమర్పయామి. వేశారు కదా. వేలితో, కుడి చెయ్యి వేలితో ఓం అని రాయించండి.
ఓం అని రాయించండి.
ఓం బియ్యంలోనే, బియ్యం పైననే.
వెళ్తాం, బియ్యం పైన రాయించండి. ఓం అని రాయించండి.
ఓం అని రాయించండి. తర్వాత రాయించినారా? ఓం అని రాయించండి. ఇప్పుడు ఆ బియ్యం అయ్యా పక్క చెప్పేసి రాయించండి.
పేపర్ పైన బియ్యం తీయండి. బియ్యాన్ని పేపర్ మీద
ఆ బియ్యము మీ కవర్లలో పోసుకోండి.
కవర్ ఉంటే కవర్లో
కవర్ ఉంటే కవర్లో పోయండి, లేకపోతే ఆ కాగితంలో పోయండి.
కవర్లో కవర్ ఉంది కదా.
రాసారా? ఇప్పుడు పోషకులు గమనించాలి, శబ్దాలు వస్తున్నాయి.
కొంచెం సైడ్.
ఇప్పుడు పలక పైన ఓం అని రాయించండి. బలపంతో పలక పైన ఓం అని రాయించాలి. మెల్లగా ఓం అని రాయించండి.
ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఇద్దరు అందరూ ఇక్కడే వస్తారు మళ్ళీ.
దానిపైన
పెట్టించండి, పెట్టించండి.
అందరు లేచి ఒకసారి ఇక్కడ యజ్ఞము పొడి ఉంది. వరుసలోనే కూర్చోండి, కూర్చోండి. ఒక్కొక్క వరుసలో వచ్చి ఇక్కడ యజ్ఞం యొక్క బొట్టు కూడా ఉంది. యజ్ఞము బొట్టు అది కూడా పెట్టుకొని వెళ్ళండి. అది ఇక్కడ పెట్టుకో.